ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎల్లారెడ్డి డివిజన్ ఎమ్మెల్యే మదన్ మోహన్ కృషితో నిర్మించిన నూతన బస్ స్టాండ్ తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా ఆర్టీసీ అధికారులు ప్రజా ప్రతినిధులు కొత్తగా నిర్మించిన ఆర్టీసీ బస్ స్టాండ్ ఘనంగా ప్రారంభించారు ఈ ఆధునిక బస్ స్టాండ్ ఆర్టీసీ విభాగానికి చెందిన ఒక ఎకరా భూమిలో ఐదు పాయింట్ సున్నా సున్నా కోట్ల వ్యయంతో నిర్మించబడింది ప్రాజెక్టులో ముఖ్యంగా బస్టాండ్ ప్రధాన భవనం సీసీ రోడ్డు మరియు బస్ బేస్ వాటర్ సంప్ టాయిలెట్స్ సెప్టిక్ ట్యాంకులు కాంపౌండ్ వాల్ హైమాస్ లైట్స్ మరియు ఎలక్ట్రిఫికేషన్ వంటి అత్యాధునిక సదుపాయాలు కల్పించడం జరిగిందని అన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడుతూ ముందుగా ఎల్లారెడ్డి ప్రజల తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ బస్టాండ్ ప్రజలకు రాబోయే నలభై యాభై సంవత్సరాల పాటు సేవలు అందించేందుకు ప్రణాళికాబద్ధంగా రూపొందించబడిందని ఇది ఎల్లారెడ్డి నియోజకవర్గం జిల్లాలోని పది మండలాలకు కేంద్ర బిందువుగా మారి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలకు విద్య ఉపాధి వైద్యం మార్కెట్ అవసరాలకు విశ్వసనీయ రవాణా సౌకర్యం అందించనుందని అన్నారు ఈ ప్రాజెక్టు ద్వారా ప్రజా సంక్షేమం సజీవంగా ప్రతిబింబించబడుతుందని ఈ గొప్ప కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన అన్ని అధికారులు సంబంధిత సంస్థలకు ఎమ్మెల్యే హృదయపూర్వక అభినందనలు తెలిపారు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ ప్రభుత్వ అధికారులు జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ ఎల్లారెడ్డి పరిధిలోని మండల అధ్యక్షులు సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు अचले <isma FM FM>

ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా కార్యకర్తలుగా రాబోయే స్థానికంగా ఎన్నికలు మరి ప్రజా సమస్యల్లో కూడా పాల్గొనాలని కోరుతూ మరొకసారి ఎమ్మెల్యే గారికి పసి కలు సరే ఈరోజు పంచిపు అడుగుతున్నా ప్రారంభ నక్షత్రం చేస్తాను సరే ఈ తపన ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు సహాయం చేయాలనే ఆలోచనతో

వాళ్ళ పాత భద్రత పరిశ్రమించి వాళ్ళ యొక్క పరిచే ప్రయత్నం చేస్తా ఉంది ఎందుకంటే ఆర్టీసీ కార్యకర్తలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నైతలే బాగా నైతలే అని తెలంగాణ ఉద్యమంలో పాల్గొనకపోతే ప్రజాన్యాయ ఉండేది కాదు ఆనాడు నైతలే బాగా నైతలే కానీ